లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ పేరు చెప్పాకే మాగుంటకు బెయిల్ సంజయ్ సింగ్ వెల్లడి. లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ని bjp కుట్రపూరితంగా అరెస్టు చేసిందని ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ ధ్వజమెత్తారు. ఈ కేసులో ఈ కేసులో కేజ్రీవాల్ పేరు చెప్పాకే మాగుంట రాఘవకు బెయిల్ వచ్చిందని సంజయ్ అన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో ఆరు నెలల పాటు తిహార్ జైల్లో ఉన్న సంజయ్కు సుప్రీంకోర్టు మంగళవారం బెయిల్ మంజూరు చేసింది. ఆయన గురువారం రాత్రి బెయిల్పై బయటకు వచ్చారు. ఈ నేపథ్యంలో ఆయన శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్కి వ్యతిరేకంగా ఎలాంటి మనీ ట్రయల్ ఆధారాలు లేవు. ఆయన్ని కుట్రపూరితంగానే అరెస్టు చేయించారు bjp వాళ్ళు. కేంద్రంలో bjp అధికారంలో ఉంది. ఈడీ, సీబీఐ వారి చేతుల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళకు నచ్చినట్లు ఆట ఆడిస్తున్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి కేజ్రీవాల్కి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చారు. అతని స్టేట్మెంట్ ఆధారంగానే కేజ్రీవాల్ని అరెస్టు చేశారు. అయితే ఓ ముఖ్యమంత్రిని అరెస్టు చేయాలంటే కనీస ఆధారాలైనా అవసరమవుతాయన్న విషయాన్ని గ్రహించలేకపోయారు ఈడీ, సీబీఐ వారు. కేజ్రీవాల్ పేరు చెప్పిన తర్వాతే రాఘవకు బెయిల్ ఇచ్చారు. బీజేపీతో కలిస్తే ఎవరిపైనా ఎలాంటి కేసులు ఉండవు. ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డికి కూడా tdp టికెట్ ఇచ్చారు. బీజేపీతో పొత్తులో భాగంగానే ఇదంతా జరిగింది. ఆయన ఇప్పుడు మోడీ ఫోటో పట్టుకుని ఓట్లు అడుగుతున్నారు అని కామెంట్స్ చేశారు. కాగా గురువారం రాత్రి జైలు నుంచి విడుదలైన తరువాత నేరుగా కేజ్రీవాల్ నివాసానికి వెళ్లి ఆయన భార్య సునీతను కలిశారు. అనంతరం ఆ పార్టీ ప్రధాన కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ మోడీ నియంత పాలనలో దేశమంతా నలిగిపోతుంది. మోడీ సర్కార్ ఎంత వేధించినా ఆప్ బెదరదు. కేజ్రీవాల్ రాజీనామా చేయరు. రెండు కోట్ల మంది ఢిల్లీ వాసుల ప్రయోజనాలు, పరిరక్షణ, హక్కులను కాపాడేందుకే అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉన్నారు అని స్పష్టం చేశారు సంజయ్ సింగ్. మోడీ ఇంకెంతమందిని అరెస్టు చేయించాలనున్నారు, ఇంకా ఎన్ని ప్రభుత్వాలతో ఆడుకోనున్నారు అనేది భవిష్యత్తులో తేలిపోతుంది అని స్పష్టం చేశారు.